హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. Nenu mee sita. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటంటేనండి, ఈరోజు మార్నింగ్ టు ఈవినింగ్ వరకు మా డే రొటీన్ అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ వ్లాగ్ కూడా అమ్మ వాళ్ళు వచ్చినప్పుడేనండి. సంక్రాంతి పండుగ అయిపోయిన తర్వాత అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి మేము ఒక 4 డేస్ వరకు ఉన్నాము. తర్వాత మళ్ళీ తిరిగి అమ్మ, తమ్ముడు మేమందరం కలిపి మా ఇంటికి వచ్చేసిన తర్వాత ఇక్కడ కూడా 4 డేస్ వరకు ఉన్నాము. ఇక అప్పుడు కంటిన్యూస్గా ప్రతిరోజు వీడియో తీస్తూనే ఉండేదాన్ని. అంటే అందరం కలిసి ఉన్నప్పుడు వీడియో అయితే బాగుంటుంది కదా అని నేను ప్రతిరోజు వీడియో తీసేదాన్ని. ఇప్పుడు నేను వీడియోస్ ఏమో డే బై డే పోస్ట్ చేస్తాను కదా, అప్పుడు వరుసగా తీసేసుకున్న వీడియోస్ ఆ పాత వీడియోలన్నీ అలానే ఉండిపోయాయి. అందుకని వాటన్నిటిని ఒకదాని తర్వాత ఒకటి పోస్ట్ చేసుకుంటూ వస్తున్నాను. అంటే అమ్మ వాళ్ళు వెళ్ళిపోయి కూడా చాలా రోజులు అయిపోయింది, కానీ మరి ఆ పాత వీడియోలన్నీ కూడా నేను వరుసగా పోస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు మన వీడియోలోకి వచ్చేస్తేనండి, ఈరోజు ఉదయాన్నే లేచిన వెంటనే ఇక్కడ మా ఇంటి దగ్గర కూడా శంఖం పూల మొక్కలను వేసాము. అవి బాగా కాస్తున్నాయి పువ్వులు. నేను రోజు బద్దకించేసి కషాయం కాయట్లేదు, కానీ ఈరోజు అమ్మ కూడా ఉంది కదా, ఇక్కడ కషాయం అయితే కాస్తుంది ముందుగాను. మీలో ఎవరింటి దగ్గరైనా శంఖం పూల మొక్కలు ఉంటే కనుక ఆ పువ్వులతో కషాయం కాసుకుని తాగండి, హెల్త్కి చాలా మంచిదంట. ఒకసారి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అసలు అనుకోకుండానండి ఆ రోజు ఈ శంఖం పూల కషాయం కాసిన వీడియో అయితే పెట్టాను నేను. అసలు ఎంతమంది రెస్పాన్స్ అయ్యారోనండి, శంఖం పూల కషాయం హెల్త్కి చాలా మంచిది సీత అనేసి నాకు కూడా చెప్పారు. ఆ వీడియోలో ఆ కషాయం గురించి అంతలా అడుగుతారని నేను అసలు అనుకోలేదండి. అనుకోకుండా చాలామంది అయితే నాకు కామెంట్ పెట్టారు, చాలా మంచిది సీత, రోజు తాగండి అనేసి. ఆ వీడియోలో చాలామంది శంఖం పూల గురించి నాకు చెప్పారు కదా. అప్పుడు ఏం చేశానంటే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఒకసారి ఆ విత్తనాలను తీసుకొచ్చి మా ఇంటి దగ్గర కూడా వేశాను. ఇప్పుడు మా ఇంటి దగ్గర కూడా పువ్వులు చాలా బాగా పూస్తున్నాయి. మట్టిలో బలం ఉంటే కనుక పెద్ద పాదులా అయిపోతుందండి. అవేవో అందానికే పెంచుతారేమో అనుకున్నాను నేను. కషాయం కూడా కాసుకుంటే చాలా మంచిదంట. ఈ శంకు పువ్వులు శివునికి చాలా ఇష్టం అంటండి. ఎక్కువగా శివుని దగ్గర ఈ పువ్వులను అయితే పెడతారు. ఇంకా ఈ శంకు పువ్వుల గురించి అండి, అప్పుడు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర పెట్టిన వీడియోలో అవి నర్సరీలో దొరుకుతాయా, ఇక మొక్కల అంట అనేసి నన్ను చాలామంది అడిగారండి. ఈ పాదుకి చాలా విత్తనాలు వచ్చేస్తాయండి. విత్తనాలు ఎలా ఉంటాయంటే ఏదో గోరు చిక్కుడుకాయలాగా ఉంటాయి. బాగా ఎండిన కాయల్లో విత్తనాలు తీసుకుని నాటామనుకోండి, మొక్కలైతే వచ్చేస్తాయి. చాలా సింపుల్గానే ఈ శంకుపూల మొక్కలను అయితే పెంచేసుకోవచ్చు. నేను చాలామంది ఇంటి దగ్గర కూడా ఈ శంకుపూల పాదుల్ని చూశానండి. మీకు ఎక్కడైనా కనిపిస్తే కనుక విత్తనాలు తీసుకొచ్చి నాటండి, చాలా సింపుల్గా పెంచేసుకోవచ్చు. రోజు కషాయం చేసుకుని తాగితే హెల్త్కి చాలా మంచిదంటండి. ఇప్పుడు లోపలికి వచ్చేసిన తర్వాత వేరుశనగ గుళ్ళను కూడా ఉడకబెడుతున్నాము. అదండి తంపటికాయలు అంటారు కదా, అవన్నమాట. మేము చట్నీల కోసమని ఈ మధ్యన వేరుశనగ గుళ్ళని కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నాము. అవి చూసి అమ్మ అదే ఉడకబెడితే బాగుంటాయి కదా అనేసి ఈ రోజైతే అవి చేస్తుంది. తంపటికాయలు అంటారు కదా అవండి. ఈరోజు లేచిన వెంటనే ముందుగానే వాటిని నీటిలో నానబెట్టేసింది. కాసేపు నానిన తర్వాత ఇప్పుడు కుక్కర్లోకి తీసేసుకుని ఈ వేరుశనగ గుళ్ళలో కొంచెం సాల్ట్ కూడా వేసుకుని ఉడకబెట్టుకుని తిన్నామనుకోండి, తంపడికాయలు చాలా బాగుంటాయి. మేమైతే ఇలానే అంటామండి తంపడికాయలని. మీరు ఎలా అంటారో నాకు కూడా చెప్పండి. ఇంకా ఇప్పుడు ఈరోజు అమ్మ ఏం చేస్తుందంటే కల్లుప్పుతో పాటు కొంచెం పసుపును, కారం, ఇంకా 4 పండుమిర్చిని కూడా వేసింది, కారంగా బాగుంటాయి అనేసి. ఇప్పుడు ఇవన్నీ మునిగేలాగా కొన్ని నీళ్ళను కూడా వేసుకున్న తర్వాత 5-6 విజిల్స్ వేయించుకున్నామనుకోండి, తంపడికాయలు అయితే రెడీ అయిపోతాయి. చాలా టేస్టీగా ఉంటాయి. వాటిని విజిల్స్ వేయించేసి పక్కకు పెట్టేసిన తర్వాత ఇప్పుడు మధ్యాహ్నం భోజనంలోకి అమ్మ గుమ్మడికాయ కూరను కూడా వండుతుంది. గుమ్మడికాయతో కూరను వండాలంటే ఇక అమ్మకు మించిన వాళ్ళు మా ఇంట్లో ఎవరూ లేమండి, అంత టేస్టీగా వండుతుంది. ఇక గుమ్మడికాయ ఉంది అంటే కనుక అమ్మ వచ్చినప్పుడు తనతోనే వండిచ్చేస్తాము. ఈరోజు ఈ కర్రీ ప్రాసెస్ అండి చాలా బాగుంటుందండి. అసలు గుమ్మడికాయ ఇష్టం లేని వాళ్ళు కూడా లొట్టాలు వేసుకుంటూ తింటారు, అంత బాగుంటుందండి. ఒక్క ముక్క కూడా వదలకుండా మొత్తం కర్రీ అంతా ఖాళీ అయిపోతుందండి, అంత టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఈ ప్రాసెస్లో తీపి గుమ్మడికాయను వండి చూడండి, మీకు అర్థమైపోతుంది.
తీపి గుమ్మడికాయ కూర అని చెప్పాను కదండి, ఇది కూర కాదండి, దప్పలం అంటారు దీన్ని. ముందుగా గుమ్మడికాయ ముక్కల్ని కట్ చేసేసుకున్న తర్వాత కడాయిలో వేసేసుకుని కొంచెం వాటరు, ఇంకా ఇందులోనే కొంచెం పసుపును కూడా వేసేసుకుని మూత పెట్టేసుకుని ముందుగా ఈ గుమ్మడికాయ ముక్కల్ని మెత్తగా ఉడికించేసుకోవాలి. ఇవి ఉడుకుతూ ఉంటాయి. ఈ లోపల గుమ్మడికాయ దప్పలానికి కావాల్సిన పదార్థాలు కూడా చూపిస్తాను. ఇవి పెద్ద సైజులో ఉన్న 2 ఉల్లిపాయలని ఇలా పొడవుగా కట్ చేసేసుకున్నాము. ఇంకా కారానికి తగినన్ని పచ్చిమిర్చి కూడా ఇలా ఘాట్లు పెట్టేసుకున్నాము. ఇంకా పైన గార్నిష్ చేసుకోవడానికి కొత్తిమీర, ఇందులో వేయడానికి పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండును కూడా నానబెట్టి పెట్టుకున్నాము. ఇంకా ఇందులో తీపి కోసం కొంచెం బెల్లాన్ని కూడా వేసుకోవాలి. మనం తీసుకున్న గుమ్మడికాయ సైజుని బట్టి చింతపండు ఇంకా బెల్లాన్ని చూసి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదిగోండి, కాసేపటి తర్వాత గుమ్మడికాయ ముక్కలు కూడా ఉడికిపోయాయి. ముక్క ఉడికిందో లేదో చేత్తో పట్టుకుని చూస్తే మనకి చూడడానికే తెలిసిపోతుంది కదండి. కొంచెం వాటర్ వేసినా కానీ గుమ్మడికాయ తొందరగానే ఉడికిపోతుంది. గుమ్మడికాయ ముక్కలు సగం వరకు ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులో రుచికి తగినంత కల్లుప్పు, ఒక స్పూన్ కారాన్ని కూడా వేసుకుంటున్నాము. ఒక స్పూన్ కారం వేసుకుంటే సరిపోతుందండి. ఈ గుమ్మడికాయ దప్పలం ఎక్కువగా పచ్చిమిర్చి ఘాటుతో ఉంటే బాగుంటుంది. పచ్చిమిర్చిని కూడా వేస్తాం కాబట్టి ఒక స్పూన్ కారాన్ని వేసుకుంటే సరిపోతుంది. తర్వాత కొంచెం పసుపు, ఇప్పుడు ఉల్లిపాయలు ఇంకా పచ్చిమిరపకాయలు అన్నిటితో పాటుగా నానబెట్టుకున్న చింతపండు రసం అన్నిటినీ ఇప్పుడే వేసేసుకోవాలి, ఒకదాని తర్వాత ఒకటి. ఇప్పుడు అప్పుడే ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి ముద్దను కూడా ఇప్పుడే వేసేసుకోవాలి. ఇవన్నీ వేసేసుకున్న తర్వాత కొంచెం బెల్లాన్ని కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా వేయవలసినవన్నీ కూడా ఒకదాని తర్వాత ఇప్పుడు ఒకేసారి వేసేసుకున్నాము. ఇప్పుడు ఫైనల్గా కొంచెం కొత్తిమీరను కూడా వేసేసుకుని మూత పెట్టుకుని ఇంకాసేపు అయితే ఉడికించుకోవాలి. ఈ గుమ్మడికాయ దప్పలంలో అసలైన పదార్థం ఇదేనండి. ఇది వేయడం వల్లే దప్పలం చూడడానికైనా టేస్ట్ అయినా చాలా బాగుంటుంది. 2 స్పూన్ల వరిపిండి అండి, అదే బియ్య పిండిని వేసుకుని కొంచెం వాటర్ని కూడా వేసుకుని ఉండలు కట్టకుండా ఇలా బాగా కలిపేసుకోవాలి. ఇలా బియ్య పిండిని కలిపి వేయడం వల్ల ఈ గుమ్మడికాయ దప్పలం నీళ్ళలా లేకుండా గ్రేవీలాగా అంటే గుజ్జు గుజ్జులా వచ్చి చాలా బాగుంటుందండి. గుమ్మడికాయ దప్పలమైన ఆనపకాయ దప్పలమైన ఏది చేసుకున్నా కానీ ఇలా కొంచెం బియ్య పిండిని వేసుకుని కలిపి వేస్తే ఇంకా బాగుంటుంది టేస్ట్. కాసేపటికి గుమ్మడికాయ ముక్కల్లో వేసిన నీళ్లు సగం వరకు అయిన తర్వాత కలిపి పెట్టుకున్న ఈ బియ్య పిండి నీళ్ళను కూడా వేసేసుకోవాలి. ఇందులో వేయవలసిన పదార్థాలన్నీ ఆల్మోస్ట్ వేసేసాము. ఇంకా లాస్ట్లో సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకుని పడితే కొంచెం సాల్ట్ని కూడా వేసేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకుని ఇంకా ఈ కూర కూడా అదే దప్పలం కూడా ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి. ఒక మంట తగిలిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పటి వరకు మనం వండిన గుమ్మడికాయ దప్పలానికి సగం టేస్టే వస్తుందండి. ఈ సగం టేస్ట్ కూడా ఈ తాలింపు వల్లనే వస్తుంది. ఫైనల్గా లాస్ట్లో ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు ఇలా తాలింపును వేయించేసుకుని పైన వేసేసుకోవాలి. అసలు ఈ తాలింపు వల్లే అసలైన టేస్ట్ అంతా వస్తుందండి. మనం ఎందులో తాలింపు వేసుకున్నా కానీ తాలింపు వేయించడాన్ని బట్టే దాని టేస్ట్ అనేది మారిపోతుంది. ఫైనల్గా ఇదిగోండి తాలింపును కూడా వేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకుని మనం తినడమే లేట్ అండి, టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఒకవేళ మీరు కూడా గుమ్మడికాయతో దప్పలం వండుకోవాలి అనుకుంటే బియ్యపిండిని కలిపి వేసుకోవడం, లాస్ట్లో తాలింపును కూడా ఎంత బాగా వేసుకుంటే అంత బాగుంటుందండి. ఈ రెండింటి వల్లనే మొత్తం ఫ్లేవర్ అనేది బాగా మారిపోతుంది. ఇదిగోండి చూసారు కదా ఎంత బాగుందో. ఈరోజు గుమ్మడికాయ దప్పలంతో మా భోజనం కూడా కంప్లీట్ అయింది. ఈరోజు క్షణం కూడా కూర్చోవడానికి తీరిక లేదండి, పనులు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఒకదాని వెంట ఒకటి చేసుకుంటూనే ఉన్నాము. ఇక భోజనం చేసేసిన తర్వాత ఇప్పుడు అమ్మ కొన్ని పిండి వంటలు కూడా వండుతుంది. కొన్ని జంతికలు, కొంచెం కారపూస, కొన్ని బెల్లం గవ్వలు, ఈ మూడింటిని కూడా తమ్ముడు ఊరు పట్టుకెళ్ళడానికి అయితే కొంచెం కొంచెంగా వండుతుంది. ఎక్కువ కాదండి, కొంచెం కొంచెంగానే. అంటే మరి పండక్కి వచ్చి వెళ్తున్నప్పుడు మనం ఏవోటి ఇవ్వాలి కదా పిండి వంటలు. అక్కడ రూమ్స్లో ఉన్న వాళ్ళు ఫ్రెండ్స్ గట్టా ఉంటారు కదా, అందరూ కలిసి తింటారులే అనేసి కొంచెం కారపూస, ఇంకా జంతికలు, గవ్వలు ఈ మూడింటిని అయితే అమ్మ వండుతుంది. పండక్కి ముందు మేము వండిన పిండి వంటలు కూడా కారపూస, కారబూంది అవన్నీ కొంచెం కొంచెంగా ఉన్నాయి. కానీ అవి పిల్లలు తినడానికి ఉంటాయిలే, సెపరేట్గా వండుదామనేసి ఈరోజు ఇవన్నీ కూడా వండుతున్నాము. ఈ పిండి వంటలన్నింటిని మేము వండే ప్రాసెస్ని అయితే మీకు లాస్ట్ వీడియోస్లో చెప్పాను కాబట్టి వీటి గురించి అయితే ఇంకేమీ చూపించట్లేదండి. వీటిని కూడా వండేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇంకొక పని అయితే మొదలైంది. ఈ వీడియోలో నాకంటే ఎక్కువగా అమ్మే కనిపించిందండి. ఇప్పటి వరకు నేను అసలు కనిపించలేదు కదా. అంటే అమ్మ వంట చేసేసి అన్నీ చేసేస్తుంటే నేను వీడియో తీసుకుంటూ కూర్చున్నానే తప్ప నేను కనిపించట్లేదు అనే విషయాన్ని అయితే ఇప్పుడు వీడియో ఎడిటింగ్ చేసుకుంటూ చూసుకున్నాను అంతే. ఇక అమ్మ చేసేస్తుంది కాబట్టి వీడియో తీసుకుంటే కొంచెం సింపుల్గా ఉంటుంది కదండి. అదే ఫోన్ని స్టాండ్కి పెట్టి అన్నీ సెట్ చేసి ఇవన్నీ చేయాలంటే కొంచెం ఎక్కువ టైం పడుతుంది కదా అని నేనే వీడియో తీసేసుకున్నాను. ఇంకా వీడియో తీసుకుంటూ ఉన్నాను తప్ప నేను కూడా కనిపించాలన్న విషయం మర్చిపోయాను. ఈరోజు వీడియోలో వాయిసే నాదండి, వీడియో అంతా అమ్మదే. ఇంకా ఇప్పుడు ఏం చేస్తుందంటే సాయంత్రం ఇంకా పిల్లలు వచ్చే ముందుగా ఇక్కడ ఇది ఒక సిల్క్ శారీ అండి. ఈ శారీని నాకు లాంగ్ ఫ్రాక్ కింద కుడదామనేసి, అంబ్రెల్లా ఫ్రాక్ కింద కుడదామనేసి కట్ చేసుకుంటుంది. ఈరోజు కట్ చేసుకుని రేపు కుడుతుంది.
ఒక వీడియోలో అమ్మ లాంగ్ ఫ్రాక్ని కుట్టిన వీడియో కూడా పెట్టానండి. ఆ లాంగ్ ఫ్రాక్ అయితే చాలా బాగుంది, నాకు బాగా సెట్ అయింది అనిపించింది. ఇంకా తర్వాత మళ్ళీ ఇంకొక ఫ్రాక్ కుట్టించుకున్నాను, ఇది మూడవది అనమాట. ఈ బ్లాక్ కలర్ కూడా బాగుందనేసి అది కూడా లాంగ్ ఫ్రాకే కుట్టమంటే అది కుడుతుంది అమ్మ. ఈరోజు కట్ చేసుకుని రేపొద్దున కుడుతుంది. ఇంకా నేను సాయంత్రానికి ఇప్పుడు స్నాక్స్ని కూడా ప్రిపేర్ చేస్తున్నాను. అంటే బఠానీ చాట్ని చేస్తున్నానండి. బఠానీ చాట్ చేద్దామనేసి ఈ బఠానీ తెప్పించి కూడా చాలా రోజులు అయిపోతుంది. ఇప్పుడు అందరం ఉన్నాము, మా తమ్ముడు కూడా ఉన్నాడు కదా అనేసి ఈ రోజైతే ఈ ప్రిపరేషన్లో ఉన్నాను. బఠానీ చాట్ చేసుకోవాలి అంటే ముందుగానే 6 గంటల సేపు అయినా బఠానీని నానబెట్టుకోవాలి. బఠానీ బాగా నానిన తర్వాత చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది, లేదంటే తిన్న తర్వాత మనకి అంత అరుగుదల కూడా ఉండదు. 6 గంటల సేపు అయినా బఠానీని నానబెట్టుకోవాలి. ఇప్పుడు నానబెట్టుకున్న బఠానీని కుక్కర్లో వేసేసుకుని అందులో 2 బంగాళదుంపల్ని కూడా చెక్కేసి అందులో వేసేసుకున్నాను. అంటే రెండు కలిపి ఉడికిపోతాయి కదా. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు, కొంచెం సాల్టు, ఒక స్పూన్, అర స్పూన్ కారాన్ని కూడా వేసేసుకోవాలి. వీటన్నిటిని వేసేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకుని కుక్కర్ మూత పెట్టేసుకుని 5-6 విజిల్స్ అయినా వేయించేసుకోవాలి.
ముందుగా బఠానీని విజిల్స్ వేయించుకుని పక్కకు పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని అందులో కొంచెం ఆయిల్ కూడా వేసుకున్న తర్వాత పెద్ద సైజులో ఉన్న 2 ఉల్లిపాయల్ని వీలైనంత వరకు చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకుని ముందుగా నూనెలో ఉల్లిపాయ ముక్కలను అయితే వేయించేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కూడా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో 2 పెద్ద టమాటాలను కూడా పేస్ట్ చేసేసుకోవాలి. టమాటాలు చిన్న సైజులో ఉంటే 3, పెద్ద సైజులో ఉంటే 2 టమాటాలని మిక్సీ పట్టేసుకుని ఆ టమాటా ప్యూర్ని ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు మగ్గిపోయిన తర్వాత అందులోకి వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో చిటికడంత పసుపు, టేస్ట్కి తగినంత సాల్ట్ని కూడా వేసేసుకుని ఈ టమాటా పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు కాసేపు మగ్గించుకోవాలి. ముందుగా బఠానీని ఉడికించేటప్పుడు కూడా సాల్ట్ వేసుకున్నాం కాబట్టి సాల్ట్ని చూసి అడ్జస్ట్ చేసుకోవాలి. ఇదిగోండి, కాసేపటి తర్వాత ఉల్లిపాయలు ఇంకా టమాటాలోని పచ్చిదనం అంతా పోయేంత వరకు కాసేపు ఉడికించుకోవాలి. ఇప్పుడు కాసేపటి తర్వాత ఇలా నూనె పైకి తేలుతుంది. ఈ టైంలో ఇప్పుడు అర స్పూన్ జీలకర్ర పొడి, 1 స్పూన్ ధనియాల పొడి, అర స్పూన్ గరం మసాలా, ఇంకా ఒక స్పూన్ కాదండి, అర స్పూన్ వరకు కారం, ఈ నాలుగిటిని వేసేసుకుని ఇంకా సేపు అయితే దగ్గరే ఉండి ఉడికించుకోవాలి. ఎటు వెళ్లకుండా దగ్గరే ఉండి ఈ మసాలా అంతా కూడా కాసేపు పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకోవాలి. బయట బండి మీద అమ్మే బఠానీ చాట్ టేస్ట్ మనం ఇంట్లో చేసుకుంటే రాదని అనుకుంటారండి చాలామంది. అలా కాదండి, ఒక్కసారి మీరు నేను చెప్పినట్టు ట్రై చేశారంటే బయట ఎలా ఉంటుందో టేస్ట్ సేమ్ ఇంట్లో కూడా అదే టేస్ట్ని మనం ఎంజాయ్ చేయొచ్చు. ఇప్పుడు ఆ మసాలా అంతా కూడా ఉడుకుతూ ఉంటుంది. ముందుగానే మనం బంగాళదుంప ఇంకా పచ్చి బఠానీని ఉడకబెట్టేసుకున్నాం కదా. ఈ బఠానీని ఉడికించుకున్న తర్వాత సగం బఠానీని తీసుకుని ఇలా మిక్సీ పట్టేసుకోవాలి. సగం బఠానీ ఏమో అలాగే ఉంచేసుకోవాలి. అంటే గ్రేవీ టైప్లో వస్తుందండి ఇలా చేసుకుంటే, గుజ్జు గుజ్జులా ఉంటుంది.
ముందుగా మిక్సీ పట్టుకున్న సగం బఠానీని వేసేసుకున్న తర్వాత మనం బఠానీతో పాటు బంగాళదుంపను కూడా ఉడికించుకున్నాం కదా, బంగాళదుంపను కూడా చేతితో చిదిమేసుకుని ఇందులో వేసేసుకోవాలి. తర్వాత మిక్సీ పట్టకుండా అలానే ఉంచిన బఠానీని కూడా ఇందులో వేసేసుకోవాలి. వాటర్తో సహా కుక్కర్లో విజిల్ వేయించినప్పుడు ఇంకా వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్తో సహా ఇందులో వేసేసుకుని ఇప్పుడు మొత్తం ఒకసారి బాగా కలిపేసుకోవాలి. బఠానీ చాట్ ఇలా తిక్కుగా ఉంటే అసలు బాగోదండి, అందుకని కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. మనం పలుచగా ఉండాలి చాట్ అనుకుంటే ఎక్కువ వాటర్ని యాడ్ చేసుకోవాలి. మరి అంతలా కాదు సమానంగా ఉంటే సరిపోతుంది అనుకుంటే చూసుకుని వాటర్ని అయితే అడ్జస్ట్ చేసుకోవాలి. ఇదిగోండి, కాసేపటి తర్వాత ఇలా మరుగుతూ ఉంటుంది. నీళ్లు మరగడం మొదలుపెట్టిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే బఠానీ చాట్ అయితే రెడీ అయిపోతుంది. ఫైనల్గా లాస్ట్లో సాల్ట్ చెక్ చేసుకుని సరిపోకపోతే కనుక లాస్ట్లో కూడా యాడ్ చేసుకోవచ్చు. బయట బండి మీద దొరికే బఠానీ చాట్ ఎంత టేస్టీగా ఉంటుందో మనం ఇంట్లోనే అంత టేస్టీగా బఠానీ చాట్ని అయితే చేసుకోవచ్చండి. ఇక ఇంట్లో ఫ్యామిలీ అంతా కూర్చుని తినేయచ్చు అనమాట. అదే బయటికి వెళ్ళి మనం తింటే ఎంత కాస్ట్ అయితే ఉంటుందో అదే కాస్ట్తో ఇంట్లో చేసుకుంటే కనుక ఆ ఫ్యామిలీ అంతా కూర్చుని తినేయచ్చు. ఇంకా ఇదిగోండి, నీళ్ళు మరగడం మొదలుపెట్టిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇప్పుడు సర్వింగ్ కూడా చేసేసుకుంటున్నాను. ముందుగా బఠానీ చాట్ వేసేసుకున్న తర్వాత ఇంకా పండక్కి మనం ఇంట్లోనే రెడీ చేసుకున్న కారపూస ఉంది కదా, ఆ కారపూసను కూడా పైన వేసేసుకున్నాను. తర్వాత ఉల్లిపాయలు, టమాటాలు, వేయించిన వేరుశెనగ గుళ్ళు, కొత్తిమీర, నిమ్మరసం ఇలా మనకి ఏవి అందుబాటులో ఉంటే అవన్నీ వేసేసుకుని ఇలా గార్నిష్ చేసుకున్నాం అనుకోండి, బఠానీ చాట్ అయితే చాలా టేస్టీగా రెడీ అయిపోయింది. ఇంకా చూడడానికి కూడా చాలా కలర్ఫుల్గా ఉంది కదండి. నేను చేసిన ప్రాసెస్లో ఈ బఠానీ చాట్ని మీరు కూడా చేసి మీ ఫ్యామిలీకి ఈ టేస్ట్ని మీరు కూడా చూపించండి. టేస్ట్ అయితే అసలు అదిరిపోయిందండి, చాలా బాగుంది. అసలు కొంచెం కూడా లేకుండా మొత్తం తినేశారు మా వాళ్ళందరూ కూడాను. ఇది వాళ్ళ వీడియో అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. అప్పటి వరకు ఉంటానండి. బాయ్ అండి. బాయ్.